Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరినీ కూడా బలపరిచి ప్రభు ఆధ్యాత్మికంగా మరింతగా ఉన్నతమైనటువంటి అనుభవాల్లోకి నడిపించబడాలని మీ అందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో కూడా ఈ సహవాస నిమిత్తమై, సహవాస పరిచర్య నిమిత్తమై ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నానండి. సహోదర ప్రేమను, ఐక్యతను మనం అందరం కలిగి జీవించే వారిగా మనం ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. సామెతలు మరి చక్కనివండి, అవి మనకి చక్కటి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాయి. అయితే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉంటే ఆ జ్ఞానం మనకి లభించిద్దని దేవుని లేఖన ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, ఏ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అంటే ఆ ఆధారం ఏంటి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. చిన్న బిడ్డలు ఎదిగే కొద్ది తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు కదా, వీడు జ్ఞానంలో ఎదగాలి, బుద్ధిలో వివేకంలో ఎదగాలి అని ఆశపడుతూ ఉంటారు. ఎందుకోసం అంటే జ్ఞానం లేని వారు వారికి కూడా ప్రయోజనకరంగా ఉండరు, ఇతరులు కూడా ప్రయోజనకరంగా ఉండరండి. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం కావాలనే ఆశపడుతూ ఉంటారు. ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక కుటుంబాన్ని నడిపించాలన్నా, ఏ పని చేయాలన్నా కూడా ఏం కావాలంటే జ్ఞానం కావాలి. కొన్నిసార్లు చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఉంటే అంటూ ఉంటారు కదా, వయసు వచ్చే కొలది జ్ఞానం వచ్చే కొలది వారు అల్లరి చేష్టలు మానివేస్తారని అంటూ ఉంటారు. జ్ఞానం ఏం చేస్తూ ఉంటదంటే బుద్ధిని నేర్పిస్తూ ఉంటది, వివేకాన్ని నేర్పిస్తూ ఉంటదండి. జ్ఞానం కలిగి మనం జీవించేవారిగా ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎదిగేటటువంటి విధానంలో ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క జ్ఞానాన్ని పొందుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత పెద్దవారైనప్పటికీ చూడండి, వారు మాట్లాడే విధానంలో జ్ఞానం ఉంటుంది. వారు ఎదుటి వ్యక్తుల్ని గౌరవించేటువంటి విధానంలో ఎలాగ పడితే అలాగ మాట్లాడుతూ ఉంటారు. చూసేవారు అంటారు కదా, వారికి జ్ఞానం లేదండి, జ్ఞానం లేక అలాగ మాట్లాడుతున్నారు అంటూ ఉంటారు. ఎందుకోసమంటే వారి మాటల్లో కూడా తెలిసిపోతుంది జ్ఞానం ఉందా లేదా అనేది.
ఎవరితో ఎలాగా మాట్లాడాలి, పెద్దవారిని ఎలాగ గౌరవించాలి, దేవుని యందు భయభక్తులే ఈ జ్ఞానాన్ని నేర్పిస్తాయండి. ఎవరైతే మనకు అర్థమైంది ఎలా అంటే వారు జ్ఞానం కలిగి ప్రవర్తించకపోతుంటే వీరికి దేవుడు భయం లేదని మనకు అర్థమవుతూ ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన ఏ ఒక్కరైనా కూడా జ్ఞానం కలిగి ప్రవర్తిస్తుంటారు, జ్ఞానముగా మాట్లాడుతూ ఉంటారు, జ్ఞానముగా వారు జీవిస్తూ ఉంటారండి. సన్నిధానంలో ఎదుగుతున్నటువంటి బిడ్డల్ని చూస్తూ ఉంటే బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళు ఎదుగుతూ ఉంటే వారికి ఎంత జ్ఞానాన్ని దేవుడు వారికి బోధిస్తూ ఉన్నాడు. ఎవరితో ఎలాగ ఉండాలి, పెద్దల్ని ఎలాగా గౌరవించాలి. ఒక చిన్న బిడ్డ 10th class చదువుతున్నాడు. మరి ఆ సమయంలో వాళ్ళ నాయనమ్మ గారికి మంచం మీదే ఉండి ఎన్నో పరిచర్యలు చేయవలసినటువంటి పరిస్థితి అండి. ఆ చదువుకునేటువంటి ఆ 9వ తరగతి 10వ తరగతి చదువుతున్నటువంటి బిడ్డ మరి నాయనమ్మకి ఎంత పరిచర్యలు చేశాడు. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ తగ్గింపు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ యొక్క వివేకం ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టేనండి. కేవలం వారి తల్లిదండ్రులు చెప్పగలరు, వింటున్నటువంటి మేం చెప్పగలం, ఈ మాటలు వింటున్న మీరు చెప్పగలరు. ఇంతటి తగ్గింపు, ఇంతటి ప్రేమ, ఇంత వినయ విధేయతలు ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టి మాత్రమే. వారి తల్లిదండ్రులు వారు చిన్నప్పటి నుంచి కూడా వారిని దేవుని సన్నిధానంలో పెంచారు. దేవుని సన్నిధానానికి వారిని తీసుకొస్తూ ఉండేవారు. దేవుని మాటలు వాళ్ళు వింటూ ఉంటే వారు ఎంతగా ఎవరిని ఎలాగా గౌరవించాలి, ఎలాగ మాట్లాడాలి, మేము ఎలాగ చదువుకోవాలి, మా గురి ఏంటి, మా గమ్యం ఏంటి, మా లక్ష్యం ఏంటి, వాళ్ళు ఆలోచన కలిగి అలాగ ముందుకు వెళ్తున్నారండి. దీని అంతటికి కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే. మనం అజ్ఞానులుగా బ్రతకాలని దేవుడు కూడా ఆశపడతలేదండి. మీరు అజ్ఞానులుగా ఉండకూడదని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకోసమంటే మన జ్ఞానం కలిగి ఉంటేనే తండ్రికి మహిమ తీసుకురాగలం. పరమ తండ్రి అయినటువంటి ఆయన ఎంత జ్ఞానం కలిగినటువంటి ఆయన అండి. ఆయన బిడలంగా బ్రతుకుతున్నటువంటి మనం కూడా ఎంతో జ్ఞానాన్ని పొందుకునే వారంగా మనం ఉండాలి. ఇప్పుడు రాయబడింది కదా, జ్ఞానము గల వాణిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిని మనం ఒకవేళ గద్దించినా కూడా మనల్ని ప్రేమిస్తూ ఉంటాడంట. అదే అపహాసకుని మనం కనుక గద్దిస్తే తిరిగి మనల్ని ప్రేమించడం కాదు కానీ మనం ద్వేషిస్తూ ఉంటాడు. జ్ఞానం కలిగిన వాడు ఎందుకు ప్రేమిస్తాడంటే గద్దిస్తే ఆ యొక్క గద్దింపులో ప్రేమ ఉందని గుర్తెరుగుతాడు. కాబట్టి జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తూ ఉంటాడంటే ప్రేమిస్తూ ఉంటాడు. అదే అజ్ఞాన స్థితిలో ఉంటే ఆ ప్రేమ అర్థం కాదు కదా. ఎంతో మంది అజ్ఞాన స్థితిలో ఉండేవారిగా ఉంటున్నారు. అందుకనే తల్లిదండ్రుల ప్రేమ వారికి అర్థం కావట్లేదండి, వాళ్ళకి హేళనగా ఉంది.
ఉపాధ్యాయులు చూపించేటువంటి ప్రేమ వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి హేళనగా ఉంది. ఒక వయసు అంతా గతించిపోయిన తర్వాత అప్పుడు ఆలోచన చేస్తూ ఉంటారు. అప్పుడు మా యొక్క ఉపాధ్యాయులు చెప్తూ ఉంటే జ్ఞానాన్ని సంపాదించుకోమంటే, జ్ఞానంగా బ్రతకమంటే వారికి మేము వినే విధేయతలు చూపించలేదు, ఇప్పుడు మా జీవితాలు ఇలాగ ఉన్నాయని కొంతమంది సగం వయసు గడిచిపోయిన తర్వాత, ఆ కాలేజీ స్కూల్ డేస్ దాటిపోయిన తర్వాత గ్రహిస్తూ ఉంటారు. అప్పుడు గ్రహించిన ప్రయోజనం లేదు, కానీ సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకునే వారంగా ఉండాలని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఏ వయసుకి ఏ జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలండి. దేవుడు అన్నాడు, నీ జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడుగు, నేను ఇస్తానన్నాడు. సొలొమోను మహారాజు చిన్న వయసులోనే రాజుగా దేవుడు అభిషేకం చేశాడు. రాజ్యాన్ని పరిపాలించడానికి ఆయన దర్శనంలో కనబడి నీకేం కావాలి అని అడిగితే, మరి ఆ యొక్క చిన్నవాడు ఏదో తన కావాల్సింది అడగచ్చండి, కానీ ఆయన అడిగింది ఏంటంటే, నాకు జ్ఞానం ఇవ్వయ్యా, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసినటువంటి జ్ఞానం ఇవ్వన్నాడు. ఎంత ఆశ్చర్యం అంటే చుట్టుప్రక్కల ఉన్న వారందరూ కూడా వచ్చి ఆయన జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారంట. శేబాదేశపు రాణి ఆయన జ్ఞానం ఎంత, అందరూ ఇలాగా ఆయన గురించి చెప్పుకుంటున్నారు, ఇంత జ్ఞానం ఏంటి, ఇంత వివేకం ఏంటి అని ఆమె తెలుసుకోవాలి, ఇది నిజమా కాదా అని ఆమె వచ్చిందంట. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూసి సొలొమోను మహారాజుతో చూసి, ఆ మహారాజుని చూసి ఆమె పలికినటువంటి మాట ఏంటంటే, ఇంత నీ దగ్గర ఉండి భోజనం చేస్తూ నీ బల్ల చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ నీ దగ్గర రొట్టెను ద్రాక్షరసాన్ని అందిస్తున్నటువంటి వారు, నీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నీ మాటలు విని బలపరచబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యులు అనేటువంటి సాక్ష్యాన్ని ఇచ్చి వెళ్ళిందండి. ఎందుకోసం అంటే, నేను వినింది ఇంకా నీ గురించి తక్కువే, ఇక్కడికి వచ్చి చూస్తే నీకు ఎంత జ్ఞానమో నాకు అర్థమవుతుంది అంటున్నాడు. సొలొమోను మహారాజుకి జ్ఞానం ఇచ్చినటువంటి దేవుడు మనకు కూడా ఆయన ఇస్తాడండి. ఆయన్ని ఎంతగా ప్రేమించాడో మనల్ని కూడా అంతగానే ప్రేమిస్తూ ఉన్నాడు. మనం కూడా అలాగే తగ్గింపు కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే చక్కటి జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చి మనల్ని బలపరుస్తూ ఉంటాడు. అన్ని విషయాల్లో కూడా జ్ఞానం కావాలండి. చదువులో, వృద్ధిలో, మరి పని చేసేటువంటి విధానాల్లో కొంతమంది డ్రాయింగ్ గీస్తూ ఉంటారు, కొంతమంది రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా అందులో ఏం కావాలి? జ్ఞానం కావాలి. కాబట్టి మీ బిడ్డలకి జ్ఞానం కావాలన్నా, మీకు జ్ఞానాన్ని కావాలన్నా కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి వారి కొరకు కూడా మన దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా, అడిగి పొందుకునే వారంగా ఉండాలండి. అడగమంటే మన అవసరతలన్నీ అడుగుతున్నామేమో, జ్ఞానాన్ని అడిగితే, జ్ఞానంగా బ్రతికితే చూడండి, ఎంతో మంది ఎంతో సంపాదన చేస్తూ ఉంటారు, కానీ ఆ సంపాదన అంతా కూడా వారి అక్కరికి రాదండి. ఎందుకోసమంటే వారు దాన్ని జ్ఞానంగా వారిని చక్కపెట్టుకోలేకపోతూ ఉంటారు. దేవుని దగ్గర జ్ఞానాన్ని సంపాదించుకుంటే వారికి ఉన్నటువంటి కొద్ది సంపద కూడా వారి ప్రతి అవసరాన్ని తీర్చిద్దండి, వారి ప్రతి అక్కర్ని కూడా తీర్చిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. జ్ఞానమునకు మూలం నీ యందు భయభక్తులు కలిగి జీవించడం అంటున్నాం. కాబట్టి జ్ఞానం ఎంతో అవసరమయ్యా. నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి కృప చూపించి సహాయం చేయమని, నీ జ్ఞానంతో నింపమని, నీ యందు భయభక్తులు నేర్పించి ప్రతి ఒక్కరిని దీవించి గొప్ప నా తండ్రి, గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి జ్ఞానంతో ప్రతి ఒక్కరిని నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.